సెమినార్లో రెండు నెలల క్రిందట మన మధ్యలో వాడబడినటువంటి వ్యక్తి సడన్గా ఇలాగా వెళ్ళిపోవడం అనే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని చాలామంది బాధపడుతున్నారు. అలాగే నాకు కూడా చాలామంది జాగ్రత్తలు చెప్తున్నారు. అన్నా మీరు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకండి, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు వెళ్ళేటప్పుడు మన వాళ్ళని వెంట పెట్టుకుని వెళ్ళండి ఇలా. అంటే అంతగా భయాందోళనలకు సంఘం లోనైంది, భయాందోళనలకు గురవుతున్నారు. దీనికి కారణం ఏంటంటే, నేను మొదట చాలాసార్లు మీ అందరికీ చెప్పాను, సేవకుడు అనేవాడు సత్యవాక్యాన్ని సరిగా నేర్పిస్తే సంఘం చాలా బలంగా ఉంటుంది. ప్రకటించేవారు పంపబడని ఎడ ఎడల వారు ఎట్లు విందురు, ప్రకటించేవారు ఉండాలి. అందుకే సువార్త ప్రకటించేవారి పాదాలు సుందరములు అన్నాడు. మందకు కాపరి ఎంత ముఖ్యమో సంఘానికి, సత్యవాక్య ప్రబోధానికి, సత్యవాక్యంలో సమాజాన్ని నడిపించటానికి, నిత్యజీవ ప్రయాణంలో సంఘానికి కాపరి అంత ముఖ్యం. అందుకే మీ యందు మీ మీ పట్ల మీ పక్షంలో నాయకులుగా ఉన్న వారిని మీరు బాధ పెట్టక అన్నాడు గ్రంథంలో. నాయకులుగా ఉన్నవారు మీ వలన ఇబ్బంది పడక, మీ వలన బాధపడక, వారు సక్రమంగా మిమ్మల్ని నడిపించినట్లు వారి మాట విని వారికి లోబడి ఉండండి అనే సందర్భాలు మనకి దైవ గ్రంథంలో కనబడుతూ ఉంటాయి. చాలామంది ఒకటే ఆశగా ఎదురు చూస్తున్నారు, ఇరవై తొమ్మిది తర్వాత అన్నయ్య ప్రణాళిక ఏంటనేది చెప్తా అన్నారు కదా, ఇరవై తొమ్మిది తర్వాత ఏం చేద్దాం అనేది మాట్లాడుతా అన్నారు కదా, అసలు ఇరవై తొమ్మిది తర్వాత ఏం చేద్దాం, ఏం చేస్తారు అని. యాక్చువల్లీ నాయకులందరూ నాతో పాటుగా టచ్లో ఉన్నటువంటి యావత్ క్రైస్తవ సమాజంలోని పెద్ద పెద్ద నాయకులందరూ ప్రతిరోజు నాతో మాట్లాడుతూనే ఉన్నారు, నేను వారితో మాట్లాడుతూనే ఉన్నాను. అలాగే కొన్ని గ్రూప్స్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్స్ ద్వారా ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనేది చర్చిస్తూ ఉన్నారు. అయితే ఇరవై తొమ్మిది వరకు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం వెయిట్ చేశాం. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాతే ఏదైనా నిర్ణయం తీసుకుందాం, మనం ప్రశ్నించేదైనా, అడిగేదైనా, ఎక్కడికైనా వెళ్ళేదైనా అవన్నీ ఇరవై తొమ్మిది తర్వాత ఆలోచన చేద్దామని అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. అయితే నిన్న పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుందని ఆశపడ్డాం, రాలేదు, వారు ఇవ్వలేదు. ఒంటి మీద గాయాలు ఉన్నాయి, అవి ట్రేస్ చేశామని చెప్పారు. ఇవి ఆల్రెడీ శవ పంచనామా రాసేటప్పుడు నేను అక్కడే ఉన్నాను పోలీసులందరి మధ్యలో, అక్కడ అక్కడ ఆల్రెడీ ఇవన్నీ తెలిసిన విషయాలే. సో అదే జరిగింది మరలా, అంటే పలానా గాయాలు ఉన్నాయి అని తెలియజేయటం జరిగింది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుందనేది ఇంకా మనకు ఎలాంటి సమాచారం లేదు. అది ఐజీ గారు, ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ నిర్వహించారు నిన్న. ఆ ప్రెస్ మీట్లో మరికొన్ని సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలు తీసుకొచ్చారు. ఆ సీసీటీవీ ఫుటేజెస్లో ఏమున్నాయని చూపించారు. అందులో కూడా మరిన్ని అనుమానాలు రేకెత్తేలాగా కొన్ని డౌట్స్ వాళ్ళే రేజ్ చేశారు. ఆ డౌట్స్ ఇంకా అలానే ఉండిపోయాయి సమాజానికి. ఆయన ఐదు గంటలు అదృశ్యం అయినట్టుగా, అంటే విజయవాడ పరిసరాలలో ఐదు గంటలు ఉన్నట్టుగా ఆ సీసీటీవీ ఫుటేజెస్ ద్వారా అర్థమవుతుంది. ఈ ఐదు గంటలు ఆయన ఏమైపోయారు, ఈ ఐదు గంటలు ఎక్కడికి వెళ్ళారనే దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో కొందరు తొందరపడి అక్కడ ఏదో జరిగింది, పలానా వాళ్ళు చేశారు, ఇంకొకరు చేశారు, ఇంకొకరు చేశారని స్టేట్మెంట్లు ఇవ్వడానికి కూడా అవకాశం లేదు. ఆ ఐదు గంటల్లో ఏమైనా జరుగుండొచ్చా అనే అనుమానాలు అందరిలో వ్యక్తమయ్యాయి. ఆ ఐదు గంటల్లో నిజంగా ఏదైనా జరిగితే మరి ఆయన మరలా ఐదు గంటల తర్వాత ఎలా ప్రయాణం చేసుకుని వెళ్ళగలడు అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. ఏదేమైనప్పటికీ కొందరి ఆ వాదన ఏంటంటే ఆ ఐదు గంటలకు ముందు ఆయన ఉన్నాడు కానీ ఐదు గంటల తర్వాత బైక్ మీద వెళ్ళింది ఆయన కాదేమో అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. దానికి కొంతమంది సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టి ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఒకలా ఉన్నాడు, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మరోలా ఉన్నాడు, ఆ తర్వాత బైక్ నడిపింది ఆయన కాదేమో, అసలు ఆయన అయితే ఖచ్చితంగా హెడ్లైట్ బాగు చేసుకునే వెళ్తాడు, ఆయన అంత తెలివి తక్కువవాడు కాదు అనే మాటలు వినిపిస్తున్నాయి. తర్వాత ఈ బ్లింకర్ వేసుకుని వెళ్ళడం అది పక్క ప్లాన్లో భాగం అన్నట్టు కొందరు అంటున్నారు. ఇలా ఇంతమంది రకరకాలుగా సోషల్ మీడియాలో రకరకాల వాదనలు వినిపించడం మనం చూస్తున్నాం. ఏదేమైనా పోలీసు వారి సమగ్ర దర్యాప్తు, పోలీసు వారి సమగ్ర విచారణ అనంతరమే ఏదైనా నిర్ణయం తీసుకోగలం. మనం చట్టాలని బలంగా నమ్ముతున్నాం, ప్రభుత్వాన్ని నమ్ముతున్నాం, చట్టాన్ని నమ్ముతున్నాం. నమ్మి వాళ్ళు ఏది చెబితే దానికి సహకరిస్తూనే వచ్చాం, సహకరిస్తూనే ఉన్నాం కూడా.